హనుమంతుడు అష్టసిద్ధులను ఎప్పుడెప్పుడు ఉపయోగించాడు? అసలు అష్టసిద్ధులంటే ఏంటి? వివరాల్లోకి వెళ్దామా మరి? ఈ వివరాలు నిజంగా చెప్పాలంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. ఎందుకంటే నేను ఈ వీడియో ఎడిటింగ్ చేసేటప్పుడు ఆ యొక్క వివరాలను ఫస్ట్ టైం చదువుతున్నప్పుడు మాత్రం నిజంగా నాకు చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది. మరి మీకెందుకు తెలియచేయకూడదు అని ఈ వీడియో నేను ఇప్పుడు చేస్తున్నాను. ముందుగా ఈ వీడియోని చూస్తూ ఒక చిన్న లైక్ కొట్టేసేయండి, అలాగే కామెంట్ చేయండి జై హనుమాన్ అంటూ. మీకు నచ్చిన ఒక ఐదుగురికి ఈ వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హనుమంతుడు తన అష్టసిద్ధులను శ్రీరామ కార్యం కోసం, నిస్వార్థమైన సేవ కోసం మాత్రమే ఉపయోగించారు. ఈ సిద్ధులను ఆయనకు సీతామాత వరంగా ఇచ్చింది. అసలు అష్టసిద్ధులంటే అనిమ, మహిమ, గరిమ, లగిమ, ప్రాప్తి, ప్రాకామ్యం, ఈశ్వితం, వశిత్వం. మరి ఈ అష్టసిద్ధులను ఉపయోగించినటువంటి ముఖ్యమైన సందర్భాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. సుందరకాండలో అష్టసిద్ధుల ఉపయోగం హనుమంతుడు సీతాదేవిని వెతకడానికి లంకకు వెళ్ళిన సందర్భంలో, అనగా సుందరకాండలో ఈ సిద్ధులను ప్రధానంగా ఉపయోగించారు. సిద్ధుల పేర్లు, ఆ సిద్ధి యొక్క అర్థం ఏంటి, ఎప్పుడు ఉపయోగించారనేది ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిది అనిమ, అత్యంత చిన్న అణువుగా మారిపోయే శక్తి. లంకలోకి ప్రవేశించేటప్పుడు రాక్షస సైనికులకు కనబడకుండా రహస్యంగా లంకానగరంలోకి ప్రవేశించడానికి హనుమంతుడు తన శరీరాన్ని చాలా చిన్నదిగా చేసుకున్నాడనమాట. రెండవది మహిమ, శరీరాన్ని అత్యంత పెద్దదిగా విస్తరించగల శక్తి. లంకలో లంకిని ఎదుర్కొన్నప్పుడు మరియు సముద్రాన్ని దాటేటప్పుడు, అలాగే లంకిని ఎదుర్కొన్న తర్వాత తన శక్తిని ప్రదర్శించడానికి తన రూపాన్ని పెద్దదిగా పెంచారు. మూడవది లగిమ, శరీరాన్ని అత్యంత తేలికగా మార్చుకోగల శక్తి. సముద్రాన్ని దాటేటప్పుడు భారీ పర్వతాల వలె ఉన్నప్పటికీ వేగంగా, తేలికగా సముద్రం మీదుగా లంఘించడానికి ఈ శక్తిని ఉపయోగించారు. నాలుగవది గరిమ, శరీరాన్ని అత్యంత బరువుగా మార్చుకోగల శక్తి. లంకలో బంధించినప్పుడు రావణుడి సభలో రాక్షసులు తనను కదపలేనంత బరువుగా మారడానికి ఈ శక్తిని ఉపయోగించారు. మహాభారతంలో భీముడి గర్వాన్ని అణచడానికి కూడా ఉపయోగించారు. ఐదవది వసిత్వం, సకల జీవరాశులను మరియు ఇతరులను వశం చేసుకునే లేదా ప్రభావితం చేయగల శక్తి. లంకాదహనం మరియు సభా సన్నివేశం, రావణుడి సభలో ఉన్నప్పుడు రాక్షసులను తన మాటలతో ప్రభావితం చేయడానికి, అలాగే లంకాదహనం సమయంలో అగ్నిశక్తులను నియంత్రించడానికి ఈ శక్తిని ఉపయోగించారు. ఆరవది ఈశిత్వం, ప్రకృతిపై, దిక్పాలకులపై ఆధిపత్యాన్ని లేదా నియంత్రణను కలిగి ఉండే శక్తి. యుద్ధంలో వానర సైన్యాన్ని నైపుణ్యంగా నడిపించటానికి మరియు శత్రువులను శాసించడానికి ఈ అధికారాన్ని ఉపయోగించారు. ఏడవది ప్రాకామ్యం, తాను కోరుకున్నది సాధించగల శక్తి. సీతాన్వేషణ మరియు సంజీవని. సీతాన్వేషణలో అలాగే యుద్ధంలో సంజీవని పర్వతాన్ని తీసుకురావాలనే కోరికను సాధించడానికి ఉపయోగించారు. ఎనిమిదవది ప్రాప్తి. ఎక్కడైనా ఏ వస్తువునైనా తక్షణమే పొందగల శక్తి. సంజీవని పర్వతం కోసం అత్యంత వేగంగా ఎక్కడైనా చేరుకోగలిగే శక్తిని ఉపయోగించి ద్రోణగిరి పర్వతాన్ని సులభంగా తెచ్చారు. మీకు హనుమాన్ చాలీసా చదివేటువంటి అలవాటు ఉన్నట్లయితే దీంట్లో స్పష్టంగా ఉంది ఒక పంక్తి, అష్టసిద్ధి నవనిధికే దాత అసవరదీన జానకి మాత అనే పంక్తి మనకు వివరిస్తుంది. మరిక తెలుసుకున్నారు కదండి హనుమంతుడి అష్టసిద్ధుల గురించి. వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, జై హనుమాన్ అంటూ కామెంట్ చేసి మీకు నచ్చిన వాళ్ళకి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి.